రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో చెప్తున్నాను, నెల్లూరులో చెప్తున్నాను, అది చేయొద్దని యాక్చువల్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ ఎమ్మెల్యే గారితో మాట్లాడాను, మన రూరల్ ఎమ్మెల్యేతో. నెల్లూరులో ఫ్లెక్సీలు కూడా ఇక పెట్టకుండా ఒక ఆర్డర్ ఏమన్నారు, ఆయన కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఫ్లెక్సీలు జనరల్గా ఏంటంటే ఫ్లెక్సీలు ఉంటే సిటీకి అందం రాదు. కొన్ని ప్లేసుల్లో ఐడెంటిఫై చేసి కొన్ని ప్లేసుల్లో పెట్టుకునేటట్టుగా ఏర్పాటు చేస్తాం. ఆ ప్లేసుల్లోనే పెట్టండి. నెల్లూరులో ఉన్న రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, మరి ఏ పార్టీ అయినా వాళ్ళందరికీ నేను విన్నపం చేసేది, రేపు నుంచి ఫ్లెక్సీలు పెట్టొద్దు. కొన్ని ప్లేసుల్లో ఐడెంటిఫై చేసి చెప్తాం, అక్కడ మాత్రం పెట్టుకోండి. సిటీ అందం రావాలంటే, స్మార్ట్ సిటీ కావాలంటే దాంట్లో ఇదొక పార్ట్. డెవలప్డ్ కంట్రీస్ ఎక్కడ తీసుకున్నా ఫ్లెక్సీలు ఉండవు. ఇవాళ కనుక్కున్నాను, చెన్నైలో కూడా యాక్చువల్గా వాళ్ళ దగ్గర జీవో కూడా ఉందంట. ఇవాళ మన సబ్ కలెక్టర్ చెప్పారు, ఆ జీవో తెప్పించమన్నాను, స్టడీ చేయమన్నాను. నేను అందరిని రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఫ్లెక్సీలు ఆపుతాం. ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే సిటీ అందం రాదు. సెంట్రల్ డివైడర్లు అయితే తీసేయమని చెప్పాను, ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. రాష్ట్రంలో అన్ని సెంట్రల్ డివైడర్లో చక్కటి గ్రీనరీ డెవలప్ చేస్తాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే నేను నెల్లూరు వచ్చినప్పుడల్లా ఆ గ్రీనరీ యాక్చువల్గా అది ట్రిమ్మింగ్ చేసేవాడిని. అసలు గత ఐదు సంవత్సరాల్లో అసలు ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ పోయింది. ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ డివైడ్లో గ్రీనరీ లేదు, అసలు చెట్లన్నీ పోయినాయి. ఇవాళే మున్సిపాలిటీలో ఆ గ్రీనరీ డెవలప్ చేసి అధికారులు పిలిచి యాక్చువల్గా ఇవాళ చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను. నేను నెక్స్ట్ వీక్ వచ్చేళ్ళకే మొత్తం ఆల్ సెంట్రల్ డివైడర్స్ మొత్తం చక్కగా గ్రీనరీ ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసి ఎస్టిమేషన్ చేయండి, దాన్ని శాంక్షన్ చేస్తామని. ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, రాష్ట్ర ప్రజలకు కూడా అన్నీ వన్ బై వన్ చేస్తాం. ఇవన్నీ ట్రాక్లోకి రావాలంటే వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ పడుతుంది. ఎందుకంటే ఖజానా ఖాళీ, కొద్దిగా ఓపికగా ఉండాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. అది పాలసీగా తీసుకొస్తాం. అయితే ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి అవి పాలసీలు తీసుకురావాలి. అయితే నెల్లూరులో ఫస్ట్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూడా ఇవాళ యాక్చువల్గా ఒప్పుకున్నారు. నెల్లూరు కార్పొరేషన్లో ఫస్ట్ మొదలు పెడతాం. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.